గారి వర్ధంతి సందర్భంగా వరంగల్ జిల్లాలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే క్యాంప్ ఆఫీస్లో వారిని స్మరించుకుంటూ వారి చిత్రపటానికి దండ వేసి వారు చేసిన త్యాగాలను, వారు ఏదైతే తెలంగాణ గురించి కవులు, కళాకారులని అందరినీ కూడా ఉత్తేజపరిచి కీలక పాత్ర పోషించినటువంటి వారిని మనం వారి త్యాగాలను భవిష్యత్ తరాలకు అందించే విధంగా ఉండాలని చెప్పి మీ ద్వారా మనవి చేస్తూ, మరి వారి యొక్క కళాక్షేత్రాన్ని కూడా ఈ నెల 19వ తారీఖు నాడు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఘనంగా ఓపెన్ చేయబడుతున్నాం.
పైకి పట్టు కొంచెం. నవీన్, పైకి పట్టుకొని.
దానికి కవులు, కళాకారులు, మేధావులు అందరూ కూడా ఆ రోజు అందరికీ ఆహ్వానం చెప్తూ, మరి తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా ఆ యొక్క కాళోజీ కళాక్షేత్రాన్ని ప్రారంభించబోతున్నాం. కాబట్టి వారికి నివాళులర్పిస్తూ.